ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ నూట డెబ్భై నాలుగవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి, విఘ్నరాజైన ఆ గణనాథునకు కూడా నమస్కరించి, తపోనిష్ఠా గరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహర్షులు నిత్యము నైమిషారణ్యములో నివసిస్తూ ఉండేటువంటి ఆ మహర్షులందరూ కూడా సూత మహర్షిని ఏ విధంగా శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క దివ్యమైనటువంటి లీలలు, ఆ స్వామి యొక్క మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా, అంతగా ఆ సూత మహాముని బ్రహ్మదేవుడు నారదునితో ఏ విధంగా ఆ భగవంతుడైనటువంటి ఆ శంకర భగవాని యొక్క తత్వస్వరూప వివరణ, శివ భగవాని యొక్క లీలల గురించి ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి ఇత్యాది అంశములను మనము ఆ శివానుగ్రహం చేత ప్రతినిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ శివ భగవానుడు గంగావతరణ తీర్థమునకు, అంటే గంగోత్రి అనేటువంటి స్థలమునకు తపస్సు కొరకు విచ్చేయడం, హిమవంతుడు ఆ స్వామిని స్వాగతించి పూజించి ఏ విధంగా స్తుతించాడు అనేటువంటి అంశములను ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. ఓం నమః శివాయై చ నమః శివాయ. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, అలా హిమవంతుని యొక్క కుమార్తె లోక పూజిత శక్తి స్వరూప పార్వతి హిమాలయుని యొక్క ఇంట ప్రవర్ధమానమవుతుంది, పెరుగుతూ ఉన్నది. అప్పుడు ఆమె యొక్క వయస్సు ఎనిమిది సంవత్సరములు. అప్పుడు సతీదేవి యొక్క విరహం చేత ధైర్యమును కోల్పోయినటువంటి శివుడు ఆమె యొక్క జన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. ఓ నారదా, అద్భుతమైనటువంటి బాలిక అయినటువంటి ఆ పార్వతిని తన హృదయమునందు ప్రతిష్ఠించుకుని ఆ స్వామి తన మనస్సులో ఒక గొప్పదైనటువంటి ఆనందానుభవాన్ని పొందాడు. అలా ఆనందానుభవాన్ని అనుభవిస్తున్నాడు ఆ పరమేశ్వరుడు.
ఈ మధ్యలో లౌకిక విధానమును అనుసరించి ఆ శంకర భగవానుడు తన మనస్సునకు ఏకాగ్రతను పొందడం కోసం తపస్సు చేయాలనేటువంటి కాంక్షతో ఆ తపస్సు చేసుకునేటువంటి దానికి ఒక సంకల్పాన్ని తలపెట్టాడు. నంది మొదలైనటువంటి వారు కొందరిని శాంతంగా ఉండేటువంటి గణములను వెంట పెట్టుకుని హిమవంతుని యొక్క ఉత్తమ శిఖరమైనటువంటి గంగావతారము అని పేరు కలిగినటువంటి తీర్థమునకు వెళ్ళిపోయాడు. గంగావతార తీర్థము అంటే గంగోత్రి అనే అర్థం. ఆ గంగావతారము అనేటువంటి పేరు కలిగినటువంటి తీర్థము ఆ గంగోత్రి అనేటువంటి స్థలమునందు పూర్వము బ్రహ్మధామము నుండి జాలువారి సమస్త పాపరాశిని నశింపచేయడం కోసం పరవళ్ళు త్రొక్కుతూ వచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి గంగ మొట్టమొదట ఈ భూమి మీద భూతలమునందు ఇచ్చటనే అవతరించింది. దాన్నే మనం నేడు గంగోత్రి అని వ్యవహరిస్తూ ఉంటాం. జితేంద్రుడైనటువంటి హరుడు ఇచ్చటనే తపస్సును ప్రారంభించాడు. ఆయన సోమరతనం ఎరుగనటువంటి చైతన్యమూర్తి, జ్ఞాన స్వరూపుడు, నిత్యుడు, జ్యోతిర్మయుడు, నిరామయుడు, జగన్మయుడు, చిదానంద స్వరూపుడు, ద్వైతము లేనివాడు, ఆశ్రయరహితుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు తన ఆత్మభూత పరమాత్మను ఏకాగ్ర భావముతో చింతన చేస్తూ ఉన్నాడు. అలా హరుడు ధ్యానపరాయణుడు కాగా నంది భృంగి మొదలైనటువంటి కొంతమంది శివగణములు ఆయనలాగానే ధ్యానంలో నిమగ్నులయ్యారు. అప్పుడు ప్రమద గణములు కొంతమంది మాత్రం పరమాత్మ యొక్క సేవలో నిమగ్నమై ఉన్నారు. వారు మాత్రమే, ఆ ప్రమద గణాలు మాత్రమే పరమాత్మని సేవిస్తూ ఉన్నారు. అలా అందరూ కూడా మౌనంగా ఉన్నారు. ఒక్క శబ్దాన్ని కూడా ఏమాత్రం కూడా ఉచ్చరించట్లేదు. అప్పుడు హిమవంతుడు ఓషధులతో నిండినటువంటి ఆ శిఖరమునకు ఆ దేవదేవుడైనటువంటి సర్వేశ్వరుడు భగవంతుడు యొక్క శుభ ఆగమనం విని గ్రహించి ఆయన అందరి భక్తిభావం చేత అతడికి వచ్చాడు. అలా సేవకులతో కూడి గిరిరాజు ఆ ఉత్తమమైనటువంటి శిఖరం మీద తపస్సు చేసుకుంటూ ఉండేటువంటి ఆ శంకర భగవానుడు రుద్రునకు నమస్కరించాడు. అలా ఆయనను పూజించి మిక్కిలి ఆనందంతో చేతులు జోడించి స్తుతించాడు. హిమాలయుడి విధంగా అంటున్నాడు, ఓ ప్రభు, మీరిచ్చటకు దయచే దయచేసిన వల్ల దానివల్ల నా భాగ్యం అంతా కూడా పండినది. మీరు నన్ను సనాతన చేశారు. తమరు భక్తవత్సలుడు, దీనవత్సలుడు అని మహాత్ములు సత్యమనే చెబుతూ ఉంటారు. నేడు నా జన్మ సఫలమైంది, నా జీవితము ఫలించినది, నా సర్వము కూడా ఫలించినది. తమరి ఇచ్చటకు వచ్చి చేరు చేరుట వలన నాకు ఇది ఎంతయు కూడా లభించింది ఓ మహేశ్వర నన్ను తమ దాసునిగా భావించి శాంత భావముతో మిమ్మల్ని సేవించుకునేటువంటి మహద్భాగ్యమును నాకు ప్రసాదించవలసింది. నేను మిక్కిలి సంతోషంతో అన్య చిత్తుడను కాక మీ అందే ధ్యానమును కూడుకున్నవాడని మిమ్ములనే నేను సేవించుకునేటట్లుగా నాకు అనుగ్రహించవలసింది అని ఆ హిమాలయుడు పరమేశ్వరుని మిక్కిలిగా ప్రార్థన చేశాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, గిరిరాజు మాటలు విన్నటువంటి ఆ మహేశ్వరుడు కొద్దిగా కళ్ళు తెరిచాడు. శాపకలతో కూడినటువంటి గిరిరాజును ఎదురుకుండా ఉండడం చూసి ధ్యానయోగస్థితుడైనటువంటి జగదీశ్వరుడు వృషభధ్వరుడు చిరునవ్వుతో ఈ విధంగా అంటున్నాడు. మహేశ్వరుడు అంటున్నాడు, ఓ శైలరాజా, నేను ఏకాంతంగా తపస్సు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నీ ఉత్తమ శిఖరమైనటువంటి గంగావతార శిఖరం మీద, అంటే గంగోత్రి యొక్క పరమ పవిత్రమైనటువంటి స్థలమునకు నేను నీ శిఖరం మీదకు వచ్చానయ్యా. నా దగ్గరకు ఎవరును కూడా రాకుండా ఉండేటట్లుగా ఏర్పాటు చెయ్యి. నీవు మహాత్ముడవు, తపస్సునకు నిలయుడవు, మునులకు, దేవతలకు, రాక్షసులకు, మహాత్ములకు కూడా సదా ఆశ్రయప్రదాతవు, ఆశ్రయమును ఇచ్చేటువంటి వాడు, ద్విజుడు మొదలైనటువంటి వారు నీ ఈ పర్వతము మీద ఎల్లవేళలా నివసిస్తూ ఉంటారు. గంగ చేత అభిషిక్తుడివై శాశ్వతముగా పవిత్రుడివయ్యావు, ఇతరులకు ఉపకారం చేసేటువంటి వాడివయ్యావు, సకల పర్వతములకు సామర్థ్యశాలివైనటువంటి ప్రభువైనటువంటి ఓ గిరిరాజా, ఈ గంగావతరణ స్థలమందు, ఈ గంగోత్రి అనేటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థలమందు నీ యొక్క ఆశ్రయమును పొంది ఆత్మ సంయమనముతో సంతోషముతో తపస్సు చేస్తూ ఉంటున్నాను. శైలరాజా, నేను ఇక్కడే తపస్సు చేశానని సంకల్పం చేశాను కాబట్టి ఓ గిరిశ్రేష్ఠ, నా తపస్సునకు ఏ విధమైనటువంటి విఘ్నములు కూడా బాధలు కలుగకుండా ఉండేటట్లుగా నీవు ఏర్పాటు చేయవలసింది, దానికోసము నీవు ప్రయత్నించవలసింది. ఓ పర్వత ప్రవరా, ఇదే నాకు నీవు చేసేటువంటి గొప్ప మహత్ మహత్తరమైనటువంటి సేవ. నీవు నీ ఇంటికి వెళ్ళవలసింది. నేను చెప్పినటువంటి దాన్ని అంతయు కూడా మిక్కిలి ప్రేమతో గ్రహించి సద్భావముతో భక్తితో నీవు తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవడానికి ప్రయత్నించవయ్యావు గిరిరాజా అని మహేశ్వరుడు ఆ హిమాలయుడితో పలికాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.